ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం శ్రోతలందరికీ శుభోదయం. ఈనాటి బాలభారతి కార్యక్రమంలో మహాత్మా జ్యోతిబా పూలె బాలుర గురుకుల పాఠశాల ధర్మారాంబి విద్యార్థులచే బాలల కదంబ కార్యక్రమం వింటారు. ముందుగా ఏ పని చేయాలన్నా కొలిచేది విఘ్నేశ్వరుణ్ణే కదా. అలాగే మా విద్యార్థులు కూడా వినాయకుని గీతంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. S Harshit, S Nitish, K Sukumar 6వ తరగతి విద్యార్థులచే ఈ పాట.
వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. భాద్రపద మాసములో నవరాత్రుల ఉత్సవములో, భాద్రపద మాసములో నవరాత్రుల ఉత్సవములో నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయ్యా. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకయ్యా, ఏ పూజ చేసినా మొదటి పూజ నీకయ్యా, ఏ భజన పాడినా మొదటి పాట నీకయ్యా. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. విఘ్నరాజాయ నీకు మంగళహారతి. విఘ్నరాజాయ రాజాయ నీకు మంగళహారతి.
బాగుంది కదా మా చిన్నారులు ఆలపించిన గణపతి పాట. ఇప్పుడు అలాగే భాషలన్నీ వేరైనా మనందరి భావం ఒక్కటే, భారతదేశ ఐక్యతను చాటే గీతాన్ని ఇప్పుడు మా పిల్లలు ఆలపించబోతున్నారు. S Harshit, K Ram Charan, Sriram Charan.
భాషలన్నీ వేరైనా భావమొక్కటే, రాజ్యాలు వేరైనా రాష్ట్రమొక్కటే, మతాలన్నీ వేరైనా మనుషు భాషలన్నీ వేరైనా భావమొక్కటే, రాజ్యాలు వేరైనా రాష్ట్రమొక్కటే, మతాలన్నీ వేరైనా మనుషులొక్కటే, తత్వాలు వేరైనా ధర్మమొక్కటే, మతాలన్నీ వేరైనా మనుషులొక్కటే, తత్వాలు వేరైనా ధర్మమొక్కటే. ఆ సీమ ఈ సీమ ఎన్ని లేచినా తీరైనా మా తల్లి దేశమొక్కటే. ఆ సీమ ఈ సీమ ఎన్ని లేచినా తీరైనా మా తల్లి దేశమొక్కటే. వేషాలు వేదాలు ఏరుతోచినా, వేషాలు వేదాలు ఏరుతోచినా, వారు వీరంతాను భారతీయులే. భాషలన్నీ వేరైనా భావమొక్కటే, రాజాలు వేరైనా రాష్ట్రమొక్కటే, మతాలన్నీ వేరైనా మనుషులొక్కటే, తత్వాలు వేరైనా ధర్మమొక్కటే. నదులతో గిరులతో నిండి ఉన్నది, పాపాలు కడిగేటి పుణ్యభూమిది. నదులతో గిరులతో నిండి ఉన్నది, పాపాలు కడిగేటి పుణ్యభూమిది. ధర్మ ధర్మాలన్నీ తెలిపి ఉన్నది, ధర్మ ధర్మాలన్నీ తెలిపి ఉన్నది. ఈ దేశ ఖ్యాతులను నిలుపు సోదరా, భాషలన్నీ వేరైనా భావమొకటే, రాజాలు వేరైనా రాష్ట్రమొక్కటే, మతాలన్నీ వేరైనా మనుషులొక్కటే, తత్వాలు వేరైనా ధర్మమొక్కటే, తత్వాలు వేరైనా ధర్మమొక్కటే, తత్వాలు వేరైనా ధర్మమొక్కటే.
మంచి భావమున్న గీతాన్ని విన్నారు కదా. మరిప్పుడు మరో పాట, చిన్నారుల బాల్యం ఆనందం గుర్తు చేస్తూ ఉండే ఈ అందమైన పాట పాడతారు ఈ కౌశిక్, జి రేష్వంత్, 7వ తరగతి.
పాడాలి, పదాలు స్వరాలు సంగమిస్తూ సాగాలి, ఇలాగే రగాలు పల్లవిస్తూ ఆనంద సాగరాలు పొంగు ఈ వేళ, అనింగి సంబరాలు నిలుచు ఈ నేల. ఆనంద పొంగు ఈ వేళ, అనింగి సంబరాలు నిలుచు ఈ నేల. చల్లగాలి చందనాలు చల్లిపోదా. పాడాలి పదాలు స్వరాలు సంగమిస్తూ సాగాలి, ఇలాగే రగాలు పల్లవిస్తూ. ఏ చీకు చింతలేని లేడి పిల్లలా చిందులేస్తూ గంతులేస్తూ ఆడుకుందామా. ఏ చీకు చింతలేని లేడి పిల్లలా చిందులేస్తూ గంతులేస్తూ ఆడుకుందామా. ఎల్లలేవి లేవన్న పావురాయిలా అంతులేని అంబరాన ఎగిరిపోదమా. ఎల్లలేవి లేవన్న పావురాయిలా అంతులేని అంబరాన ఎగిరిపోదమా. కోయిలే ఓ పాట పాడదా ఈ పూట, కోయిలే ఓ పాట పాడదా ఈ పూట. కమ్మని గానమే రాగ స్వాగతాలు పాట పాడాలి, పదాలు స్వరాలు సంగమిస్తూ సాగాలి, ఇలాగే రాగాలు పల్లవిస్తూ. స్నేహాల గూడు కట్టె కోయిలమ్మలా కలిసిమెలిసి కలత మరిచి జీవించుమా. స్నేహాల గూడు కట్టె కోయిలమ్మలా కలిసిమెలిసి కలత మరిచి జీవించుమా. ఆకాశ వీధిలోని తారలమ్మలా త్యాగరాజ భావగీతమాలపించుమా. ఆకాశ వీధిలోని తారలమ్మలా త్యాగరాజ భావగీతమాలపించుమా. స్నేహమే పండగ ప్రేమనే పంచగా, స్నేహమే పండగ ప్రేమనే పంచగా. మనసులో మల్లెలే విరిసి మురిసే ఈ వేళ పాడాలి, పదాలు స్వరాలు సంగమిస్తూ సాగాలి, ఇలాగే రగాలు పల్లవిస్తూ పాడాలి, పదాలు స్వరాలు సంగమిస్తూ సాగాలి, ఇలాగే రగాలు పల్లవిస్తూ. సాగరాలు పొంగు ఈ వేళ, అలింగి సంబరాలు నిలుచు ఈ నేల. అనంద సాగరాలు పొంగు ఈ వేళ, అనింగి సంబరాలు నిలుచు ఈ నేల. చల్లగాలి చందనాలు చల్లిపోదా. పాడాలి పదాలు స్వరాలు సంగమిస్తూ సాగాలి, ఇలాగే రాగాలు పల్లవిస్తూ.
ఈ చక్కని పాటను విన్నారు కదా. ఇప్పుడు నేటి సమాజంలో ప్రతి ఇంట్లో ఉన్న ఏకైక సమస్య సెల్ ఫోన్. సెల్ ఫోన్కే ప్రాణం ఉంటే అది ఎలా ఆలోచించేదో ఊహించి రాయబడింది. సెల్ ఫోన్, రాజేష్, అజిత్ అనే పాత్రలు కలవు.
సెల్ ఫోన్కే ప్రాణం ఉంటే మనందరితో ఏం మాట్లాడుతుందో మేము ఇప్పుడు వినిపిస్తాం. మా పేర్లు D Himansh, K Eshwar, V Rishi Kumar.
నేనింక బ్రతకను, నా జీవితం వ్యర్థము, అందరూ నన్ను దూషించేవారే, అందుకే నాకు బ్రతకాలనే లేదు.
ఆగు సెల్ ఫోన్, నువ్వు చనిపోతే మా బతుకులు కూడా ఆగిపోతాయి. ఎందుకు చనిపోదామని అనుకుంటున్నావు?
ఇందా ఈ పవర్ బ్యాంక్ తో ఛార్జింగ్ చేసుకొని నీ బాధ ఏంటో వివరంగా చెప్పు.
బ్రో, నాకు బ్రతకాలనే లేదు. ప్రతి ఒక్కరూ నన్ను వాడుతూనే నన్ను తిట్టేవారే. నేను లేనిదే దినం గడవదు, నన్ను తిట్టనిదే క్షణం గడవదు.
మరి ఇంత మాత్రానికే చనిపోతే ఎలా? నీ బాధ ఏంటో చెప్తే నీ సమస్య తీర్చే ప్రయత్నం చేస్తాము.
నా కష్టాలు కరోనా సమయంలో నుండే మొదలయ్యాయి. ఆ సమయంలో పిల్లలు చదువులకు దూరం కావద్దనే ఉద్దేశంతో తల్లిదండ్రులు అప్పో సొప్పో చేసి నన్ను కొని పిల్లల చేతిలో పెడితే వారు పాఠాలు వినడం మాని పబ్జీ, ఫ్రీ ఫైర్ లాంటి ఆన్లైన్ గేమ్స్ కి బానిసలైపోయారు. దీనివల్ల పిల్లల తల్లిదండ్రులు ఈ ఫోన్ పాడుగాను అని నన్ను దూషించడం ఆరంభించారు.
అవును మిత్రమా, ఈ గేమ్స్ వల్ల ఎందరో తమ అకౌంట్లోని డబ్బులు కోల్పోయారు. కానీ ఇందులో నీ తప్పేం లేదు.
మరి అదే కదా నా బాధ. ఇంకా వినండి. రాజయ్య అనే రైతు బండిపై వీధి వీధి తిరిగి కూరగాయలు అమ్మేవాడు. ఒకరోజు రోడ్డుపై అతడు కూరగాయలు అమ్ముతూ ఉండగా ఒక కారు వచ్చి ఢీకొట్టిపోయింది. అతను కొనా ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉంటే జనం గుమ్మిగూడి జరిగిన సంఘటనను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంలో నిమగ్నమయ్యారే తప్ప 108కి ఎవరూ ఫోన్ చేయలేదు. రాజయ్య కొట్టుమిట్టాడుతూ చనిపోయాడు. అప్పటి వరకు వీడియో తీసిన వారే ఈ ఫోన్ వచ్చినప్పటి నుండి మానవత్వం మంటగలిసింది అంటూ నన్నే ఆడిపోసుకున్నారు.
అవును, అందరికీ ఈ మధ్య అదో పిచ్చిలా మారింది. ఇంట్లో వంటైనా, గొడవలైనా, ఏదైనా వస్తువు కొన్నా, ఏ ఫంక్షన్కు వెళ్ళినా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం తప్పనిసరిగా అలవాటయింది.
పోస్టు చేసి ఊరుకుంటారా? లైకుల కోసం ఎదురు చూస్తారు.
ఇది మనుషుల తప్పే కానీ నీ తప్పు కాదే.
సెల్ఫీలు, రీల్స్ చేస్తూ విపరీతపు చేష్టలు చేసి జనాలు చనిపోతే నన్నే దూషిస్తున్నారు. ఒకరి ప్రాణాలు తీసేంత దుర్మార్గం నాలో లేదే. అందుకే జీవితం మీద ఆశ చచ్చిపోయి చనిపోదామని అనుకుంటున్నాను.
ఏంటో ఈ కలికాలం. మనము మన పనులు సులువు చేసుకోవడానికి కనిపెట్టిన యంత్రాలకు మనమే బానిసలైపోతున్నాం. వాటిని వాడటానికి ఉన్న పరిమితులను మర్చిపోతున్నాము.
ఆ యంత్రం లేనిదే జీవితం లేదనే స్థాయికి దిగజారిపోయారు. తల్లిదండ్రులు ఫోన్ను అతిగా వాడొద్దని వారిస్తే ఆత్మహత్యలు సైతం చేసుకుంటున్నారు. మరి ఇంతలా బానిసలైపోవాలా?
బ్రో, నిన్ను సరిగ్గా వాడుకుంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. నీ వల్ల ఎన్నో అక్రమాలు బయటపడుతున్నాయి. ఎక్కడో విదేశాల్లో ఉన్న తమ పిల్లలతో తల్లిదండ్రులు వీడియో కాల్లో మాట్లాడగలుగుతున్నారు.
అంతేకాదు, ముసలివారు సైతం నీ ద్వారానే కరెంటు బిల్లు, ఇతర బిల్లులు కూర్చున్న చోట నుంచే కట్టగలుగుతున్నారు. అంతెందుకు, కరోనా సమయంలో డాక్టర్లు సైతం సెల్ ఫోన్ ద్వారానే చికిత్స అందించారు. చిన్నపిల్లలకు అన్నం తినిపించాలంటే నాడు చందమామ చూపించేవారు. కానీ నేడు నిన్ను చూపిస్తేనే పిల్లలు అన్నం తింటున్నారు.
ప్రతి విషయంలో మంచి చెడు రెండూ ఉంటాయి. అయితే స్వీకరించిన వారిని బట్టి దాని ఫలితం ఉంటుంది. ఈ శకంలో నీ ఆవిష్కరణలో నువ్వొక అద్భుతాన్వి. నువ్వు చనిపోవాలనే నీ ప్రయత్నం మానుకో మిత్రమా.
మిత్రులారా, నేను చేసిన మంచి పనులను నాకు గుర్తు చేసి నాలో నూతన చైతన్యాన్ని నింపారు. నా ప్రాముఖ్యతను తెలిపి జీవితంపై ఆశను నాలో పుట్టించారు. ధన్యవాదములు మిత్రులారా. అందరికీ నేనిచ్చే సందేశం ఒక్కటే, నన్ను సద్వినియోగం చేసుకుని మీ జ్ఞానాన్ని పెంచుకుంటే నేను మీకు సేవలందిస్తూ కలకాలం మీతో హాయిగా ఉంటాను.
అతి సర్వత్ర వర్జేత్. సెల్ ఫోన్ను సద్వినియోగం చేసుకుంటే ఎన్నో ఉపయోగాలు కలవు. దుర్వినియోగం చేస్తే ఎన్ని నష్టాలో మా చిన్నారులు వివరించిన తీరు అద్భుతంగా ఉంది కదా. ఇప్పుడు ఐకమత్యమే మహాబలం అంటూ వినిపిస్తారు మా 5వ తరగతి చిన్నారులు P Abhilash, R Jaswanth, B Vivek, G Chanakya, Yaditya, K Abhilash.
మనమంతా ఒక్కటనే, మంచి మనసుతో మెలగాలి. జగమంతా ఒక్కటనే, మంచి రోజుకై సాగాలి. మనమంతా ఒక్కటనే, మంచి మనసుతో మెలగాలి. జగమంతా ఒక్కటనే, మంచి రోజుకై సాగాలి. బిందువు బిందువు ఏ చేరి సింధువుగా మారునుగా. సింధువు సింధువు ఏ చేరి సంద్రముగా మారునుగా. బిందువు బిందువు ఏ చేరి సింధువుగా మారునుగా. సింధువు సింధువు ఏ చేరి సంద్రముగా మారునుగా. మనమంతా ఒక్కటనే, మంచి మనసుతో మెలగాలి. జగమంతా ఒక్కటనే, మంచి రోజుకై సాగాలి. మల్లిక మల్లిక ఏ కోడి మాలికగా రూపొందునుగా. మాలలన్నీ అల్లడానికి దారము ఏ ఆధారముగా. మల్లిక మల్లిక ఏ కోడి మాలికగా రూపొందునుగా. మాలలన్నీ అల్లడానికి దారము ఏ ఆధారముగా. మనమంతా ఒక్కటనే, మంచి మనసుతో మెలగాలి. జగమంతా ఒక్కటనే, మంచి రోజుకై సాగాలి. గడ్డి పోచలను కలిపి పేలితే గజమునైనా బంధిస్తాయి. బాలకాంతులే కలిసి సాగితే చీకటినే తరిమేస్తాయి. గడ్డి పోచలను కలిపి పేలితే గజమునైనా బంధిస్తాయి. బాలకాంతులే కాంతులే కలిసి సాగితే చీకటినే తరిమేస్తాయి. మనమంతా ఒక్కటనే, మంచి మనసుతో మెలగాలి. జగమంతా ఒక్కటనే, మంచి రోజుకై సాగాలి, మంచి రోజుకై సాగాలి, మంచి రోజుకై సాగాలి.
హిందీలో గేయాన్ని వినిపిస్తారు బి ప్రమతీష్, సిహెచ్ సుశాంత్, 10వ తరగతి.
माँ मुझे आने दे, डर मत आने दे, फैलोंगे तेरे आंगन में हरियाली बनकर, लिपटूंगी तेरे आंचल में खुशबू बनकर, मेरे किलक और ठुमकते कदमों में घर का सन्नाटा भी कर जाएगा, जो पसरा है पिता के दम भाई की उदंडता के कारण सदियों से। माँ मुझे आने दे, डर मत आने दे.
అమ్మా, నన్ను బయటికి రానివ్వు, నువ్వు భయపడకు. నీ ఇంట్లో ఉండే నిశ్శబ్దాన్ని నా గజ్జల సవ్వడితో నేను దూరం చేస్తాను. నీ ఇంట్లో పెరట్లో పెరిగే మొక్కల సుగంధాన్ని నింపుతాను. దయచేసి నన్ను బయటికి రానివ్వు అంటుంది కడుపులోని బిడ్డ.
చక్కని దేశభక్తి గీతాన్ని వినిపిస్తాడు జి హర్షసాయి.
वैभवशाली गौरवशाली भारत देश हमारा, वैभवशाली गौरवशाली भारत देश हमारा, प्रेम बंधता और मित्रता है संदेश हमारा, है संदेश हमारा, है संदेश हमारा, है संदेश हमारा। गंगा जमुना कृष्ण नर्मदा कावेरी नदियों से, गंगा जमुना कृष्ण नर्मदा कावेरी नदियों से, इन सारी नदियों से बनी है पावनता सदियों से, इन सारी नदियों से बनी है पावनता सदियों से। हमने ही तो दिया जगत को एक नया उजियारा, हमने ही तो दिया जगत को एक नया उजियारा। प्रेम बंधता और मित्रता है संदेश हमारा, है संदेश हमारा, है संदेश हमारा, है संदेश हमारा।
सकल जगत में रहे सदा से श्रेष्ठ संस्कृति अपनी। सकल जगत में रहे सदा से श्रेष्ठ संस्कृति अपनी। मन में श्रद्धा पूर्ण रूप से भारत के प्रति अपनी। मन में श्रद्धा पूर्ण रूप से भारत के प्रति अपनी। ऊंचा रहे मनोबल अपना, मिटा रहे अंधियारा। ऊंचा रहे मनोबल अपना, मिटा रहे अंधियारा। प्रेम बंधुता और मित्रता है संदेश हमारा, है संदेश हमारा, है संदेश हमारा, है संदेश हमारा। चंदन है इस धरा की माटी, माथे तिलक लगा ले। चंदन है इस धरा की माटी, माथे तिलक लगा ले। गीता वेद पुराण उपनिषद रामायण दोहरा ले। गीता वेद पुराण उपनिषद रामायण दोहरा ले। जहाँ शिवारा नेताजी अरविंद जी ते प्यारे। जहाँ शिवारा नेताजी अरविंद जी ते प्यारे। प्रेम बंधुता और मित्रता है संदेश हमारा, है संदेश हमारा, है संदेश हमारा, है संदेश हमारा।
ఇప్పుడు అందెశ్రీ గురించి వినిపిస్తాడు ఏ శ్రీనివాస్, 10వ తరగతి.
ఈరోజు మనం మన తెలంగాణ ఉద్యమంలో తన వంతు బాధ్యతను నిర్వర్తించి ప్రజలను చైతన్యవంతం చేసిన వ్యక్తి గురించి తెలుసుకుందాం. అతని పేరే అందే ఎల్లయ్య. ఇతను 1961వ సంవత్సరం రెడ్డిపల్లి గ్రామం, ములుగు జిల్లాలో జన్మించారు. వృత్తి కవి, గాయకుడు, రచయిత, ప్రజాకవి. ఇతను పాఠశాల స్థాయిలోనే చదువు ఆపేశారు. కానీ తన ప్రతిభతో ప్రజాకవి అయ్యారు. అందెశ్రీ గారు రాసిన జయ జయ హే తెలంగాణ పాట తెలంగాణ రాష్ట్ర గీతంగా గుర్తింపు పొందింది. ఈ పాట అందెశ్రీ గారు రాసిన జయ జయ హే తెలంగాణ పాట తెలంగాణ రాష్ట్ర గీతంగా గుర్తింపు పొందింది. ఈ పాట తెలంగాణ ప్రజల స్వాభిమానాన్ని, సాంస్కృతిక గౌరవాన్ని, పల్లె జీవన విలువలను, పోరాట స్ఫూర్తిని ప్రతిబింబిస్తాయి. తెలంగాణ ఉద్యమాల్లో అందెశ్రీ గారి పాత్ర. తెలంగాణ రాష్ట్రం కోసం జరిగిన ఉద్యమ సమయంలో ఆయన పాటలు ప్రజల ఉత్సాహాన్ని నింపాయి. జయ జయ హే తెలంగాణ పాట ఉద్యమానికి ప్రేరణగా నిలిచింది. ఆ పాటలు విని వేలాది మంది తెలంగాణ రాష్ట్ర స్థాపన కోసం పోరాడారు. అందెశ్రీ గారికి దక్కిన గౌరవాలు: తెలంగాణ ప్రజాకవి అనే బిరుదు ప్రజల నుంచి పొందారు.
ఆయన పాటలు పాఠశాలలు మరియు ప్రభుత్వ కార్యక్రమాలు, రాష్ట్ర వేడుకలలో వినిపిస్తాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆయనను అనేక సాంస్కృతిక కార్యక్రమాల్లో సత్కరించింది. రచన శైలి: అందెశ్రీ గారి కవిత్వం లోకోక్తులు, పల్లె భాష, జానపద శైలి కలిసి ఉంటుంది. ఆయన కవిత్వంలో తెలంగాణ సాంస్కృతిక జానపదం, పోరాటం స్ఫూర్తిని ప్రతిబింబిస్తాయి. ఇతర కృతులు గిరిజన గీతాలు, పల్లె పాటలు, తెలంగాణ బాటలు. ఇవన్నీ ఆయన సాహిత్య ప్రతిభకు చూపించే రచనలు. అందెశ్రీ గారికి నిజామాబాద్ జిల్లాతో అనుబంధం ఉంది. అందెశ్రీ గారికి కొన్ని సంవత్సరాల క్రితం నిజామాబాద్ జిల్లాలో మాక్లూర్ మండలంలోని భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేశారు. ఆ సమయంలో అమ్రాద్లో శంకర్ మహారాజ్ వద్ద శిష్యరికం చేశారు. ఆ సమయంలోనే సమాజాన్ని అర్థం చేసుకునే తత్వం అలవాటయ్యిందని, కవిత్వం సైతం ఇందూరులోనే నేర్చుకున్నానని ఆయన తరచూ చెప్పేవారు. దీనిని బట్టి అందెశ్రీ గారికి ఇందూరుతో ప్రత్యేక అనుబంధం ఉంది. ఈ సమయంలో మనపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
అందెశ్రీ గారి గురించి విన్నారు కదా, ఇప్పుడు వింటారు అడవి తల్లి గురించి విన్నారు కదా. అడవి తల్లి గురించి పాట పాడతాడు ఎం సాయి చరణ్.
ఓ ఓ ఆఖరిదాకా మోసేది భూమాతే అయినా ఆ ఇంట్లో ప్రాణం నిలపాలన్నాడివమ్మా. ఎండావాన కడుపుకి దానా వారం లేకున్నా నువ్వు నిమిషము లేకుంటే మేముంటమాడివమ్మా. నిన్ను నిలువున నరుకుతము మా ఇల్లని గట్టుతము, ఆ ఇంట్లో ప్రాణం నిలపాలన్నా నువ్వే ఊపిరి ఒయ్యాలే. మా దిక్కు ముక్కు నువ్వే గదనే అడివమ్మా, నిన్ను నరికే హక్కు మాకెక్కడిదో అడుగమ్మా. నీ బలము బలగం శానా పొడువే అడివమ్మా, అయినా ఏనాడు నువ్వు గాడేజేయవు ఏందమ్మా. మేమంటే నీకు ఏందో అంత ప్రేమమ్మా. ఓ ఓ చెంబెడు నీళ్లు పోసిన జాలు సంబురవడిపోతావు, చుట్టూ కంచెలు వేస్తుంటే మంచోళ్ళనుకుంటావే. మా మనుషుల మర్మం తెలువద నీకు కొత్తగా చెప్పాలానే. నువ్వు ఆకాశానికి ఎదిగితే ఓర్వక నేలన పడగొడుతారే. ఎన్నెన్నో ఏళ్ళబడి దాసుంటవు కంట తడి, నిన్ను రాళ్లతో కొట్టిన సప్పుడే చెయ్యవు బహుశా గుండె గట్టిపడి. మాలాగే నీది ప్రాణం కదని అడివమ్మా, వాళ్ళను నిలదీసేందుకు నేను వస్తా పదవమ్మా. నీ బలము బలగం శానా పెద్దదే అడివమ్మా, అయినా ఏనాడు నువ్వు గాడేజేయవు ఏందమ్మా.
నేటి బాలలే రేపటి పౌరులు అనే చక్కని గీతాన్ని వినిపిస్తారు అరుణ్, రిత్విక్, ఎస్ నితీష్.
బాలలం బాలలం బాలచంద్రలీలలం బాలచంద్రలీలలం బాలమేధావులం బాలశాస్త్రజ్ఞులం బాలమేధావులం బాలశాస్త్రజ్ఞులం ఆర్కిమెడిస్ న్యూటన్ జగదీశ బోసు వారసు జగమెరిగిన వారలం జగన గంగధారలం జగమెరిగిన వారలం జగన గంగధారలం బాలలం బాలలం బాలచంద్రలీలలం బాలచంద్రలీలలం. కాలుష్యం అంటే మిటో కనమనెదం వినమనె వినకుంటే రాబో విపత్తునే కనమనెదం. కాలుష్యం అంటే మిటో కనమనెదం వినమనె వినకుంటే రాబో విపత్తునే కనమనెదం. విద్య నేర్చువారలం విజ్ఞానపు దివ్యలం విద్య నేర్చువారలం విజ్ఞానపు దివ్యలం. అజ్ఞానపు చీకటిని అంతమొందించెదం అజ్ఞానపు చీకటిని అంతమొందించెదం. బాలలం బాలలం బాలచంద్రలీలలం బాలచంద్రలీలలం. మూఢనమ్మకాలనే ముక్తిని తలపించెదం పాడలు అలవాట్లను ప్రమాదాన్ని తెలిపెదం. మూఢనమ్మకాలనే ముక్తిని తలపించెదం పాడవు అలవాట్లతోడ ప్రమాదాన్ని తెలిపెదం. ప్రజ్ఞాబలమే కలిగి ప్రపంచాన్ని గెలిచెదం ప్రజ్ఞాబలమే కలిగి ప్రపంచాన్ని గెలిచెదం. క్రాంతినే కోరెదం శాంతిని స్థాపించెదం క్రాంతినే కోరెదం శాంతిని స్థాపించెదం. బాలలం బాలలం బాలచంద్రలీలలం బాలచంద్రలీలలం. బాలమేధావులం బాలశాస్త్రజ్ఞులం బాలమేధావులం బాలశాస్త్రజ్ఞులం. ఆర్కిమెడిస్ న్యూటన్ జగదీశ బోసు వారసులు ఆర్కిమెడిస్ న్యూటన్ జగదీశ బోసు వారసులు. జగమెరిగిన వారలం జగన గంగధారలం జగమెరిగిన వారలం జగన గంగధారలం. బాలలం బాలలం బాలచంద్రలీలలం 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 బాలచంద్రలీలలం.
శ్రోతలింతవరకు మహాత్మా జ్యోతిబా పూలె బాలుర గురుకుల పాఠశాల ధర్మారాంబి విద్యార్థులచే బాలభారతి బాలల కదంబ కార్యక్రమం విన్నారు. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ప్రోత్సహించిన సెక్రటరీ సార్ గారికి, ఆర్సీఓ సార్ గారికి, మా పాఠశాల ప్రధానోపాధ్యాయుల గారికి మరియు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రానికి ధన్యవాదములు.